No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలి అనుకునేవారు వీలైనంత వరకు దగ్గరకు వెళ్ళి మాత్రమే చూసుకొని తీసుకోండి. కుదరకపోతే ట్రాన్స్పోర్ట్ అప్పుడు అవసరమైతే వీడియో కాల్ కూడా చేసుకొని చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసి ఇక్కడ మీరు చూస్తున్న కోడిపుంజుని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. టాపిక్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మరింత మంది చేరేలాగా షేర్ చేయండి. ఇది వచ్చేసి తూర్పు భీమవరం జాతికి సంబంధించిన రిచ్ వాటం కలిగిన కోడిపుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రసంగి పుంజండి, కోడైతే రసంగి పుంజుగా చెప్తున్నారు. ఎత్తు 23 అంగుళాలు ఉంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీల 400 గ్రాములుగా చెప్తున్నారు. వయసు వచ్చేసి 10 నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మంచి హెవీ సైజుకు సంబంధించిన కోడిగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే అడ్రస్ వచ్చేసి తిరుపతి దగ్గర సత్యనారాయణపురంగా చెప్తున్నారండి. తిరుపతి దగ్గర సత్యనారాయణపురంగా చెప్తున్నారు. ట్రాన్స్పోర్టేషన్ అనేది పాసిబిలిటీ ఏరియాస్కి, మెయిన్ మెయిన్ సిటీస్కి అయితే చేస్తామని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. రెక్కలు అయితే కొంచెం ఏకలు రావాల్సి ఉంది, అది కూడా వస్తున్నాయి, కంప్లీట్ అవుతుందని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. బ్రదర్ పేరు వచ్చేసి వేణుగోపాల్ గారండి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అన్ని ప్రాంతాలకైతే చేస్తామని చెప్పి చెప్తున్నారు. మీకు ఒకవేళ ఈ కోడిపుంజు కనుక ఖచ్చితంగా నచ్చి తీసుకోవాలనుకుంటే వేణుగోపాల్ గారి నెంబర్ అయితే నేను టైటిల్లో ఇస్తానండి. కాల్ చేసి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. కాస్ట్ అయితే 10,500 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 10,500 రూపాయలుగా చెప్తున్నారండి. ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకునేవారు కాల్ చేయొచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం KHRFarms ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.